బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తుడిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news.
Parvathipuram Manyam జిల్లా సాలూరు నియోజకవర్గంలో ఎన్నికల ప్రచార కార్యక్రమం జోరందుకుంది. సాలూరు వైసీపీ అభ్యర్థి డిప్యూటీ సీఎం రాజన్నదొర, అరకు ఎంపీ అభ్యర్థి తనూజారాణి ఎన్నికల ప్రచార కార్యక్రమాన్ని హోరెత్తించారు. సాలూరు పట్టణంలో డిప్యూటీ సీఎం రాజన్నదొర, అరకు ఎంపీ అభ్యర్థి తనూజారాణి ఇంటింటికి వెళ్లి ప్రజలను నేరుగా కలుసుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయానికి సహకరించాలని విజ్ఞప్తి చేశారు. వైసీపీ అభ్యర్థుల పర్యటనకు ప్రజలు బ్రహ్మరథం పట్టారు. మహిళలు హారతులిచ్చి ఆశీర్వదించారు. పేద ప్రజలకు మేలు చేసే ప్రభుత్వానికి మద్దతు ఇవ్వాలని, జగనన్న సర్కార్ ప్రతి కుటుంబానికి మేలు చేసిందని వారు ప్రజలకు వివరించారు.
రాజేంద్ర నాయకత్వం, రాజేంద్ర నాయకత్వం, రాజేంద్ర నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్.